సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. బస్ స్టేషన్లో టాయిలెట్స్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన జూబ్లీ బస్టాండ్లో ప్రయాణికులతో ముచ్చటించారు. రోడ్డు భద్రతా మాసంలో భాగంగా డ్రైవర్లకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించాలని పొన్నం సూచించారు. క్యాంటీన్లో ఆర్టీసీ ఉద్యోగులతో మాట్లాడారు. క్యాంటీన్లో నాణ్యమైన ఆహారం అందించాలని మంత్రి సూచించారు. జేబీఎస్లో ఉన్న కార్గో సెంటర్ను మంత్రి పొన్నం పరిశీలించారు. రోజు వెళ్లే ప్రయాణికుల సంఖ్య, కార్గో పార్సిళ్లు ఎన్ని తదితర విషయాలు అడిగి తెలుసుకున్నారు. బస్ స్టేషన్లోని పారిశుద్ధ్య సిబ్బందితో పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. బస్ స్టేషన్ పరిసరాలు శుభ్రంగా ఉండాలని సూచించారు. బస్ స్టేషన్లోని షాప్లను మంత్రి పరిశీలించారు. షాప్లలో నాణ్యమైన వస్తువులు ఉండాలని, కాలం చెల్లిన ఆహార వస్తువులు ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. స్టాల్స్లో అదనపు రేట్లకు వస్తువులు అమ్మకూడదని, అలాంటి ఫిర్యాదులు వస్తే చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. అలాగే బస్టాండ్లోని తాగునీటిని పరిశీలించారు. ప్లాట్ఫామ్లను కూడా ఆయన తనిఖీ చేశారు. జేబీఎస్ ప్లాట్ఫామ్లపై డిస్ప్లే బోర్డులు కనిపించేలా ఉండాలని సూచించారు. ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ వెంట జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, ఇతర అధికారులు ఉన్నారు.